Hello friends, first రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య అలా హాస్పిటల్లో ఉన్నప్పుడు చారు లోపలికి వస్తుంది కదా. ఇక రామలక్ష్మి అందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అందరూ కూడా బాధగా ఇంకా అక్కడ అక్కడ కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఇక అంతలో రామలక్ష్మి అలా వెళ్ళి ఆద్యని చూద్దామని అనుకుని అలా గ్లాస్లో నుంచి చూస్తుంది. చూసేసరికి ఆద్య ఇలా గిలగిలా కొట్టుకుంటూ కనిపిస్తుంది. అది చూసి రామలక్ష్మి గట్టిగా అరుస్తూ అమ్మ నాన్న అని చెప్పి ఏడుస్తూ అలా అరిచేసరికి ఇక అప్పుడే అందరూ అలా వెళ్ళి చూస్తారు. ఏంటి రామా అని అంటూ అలా చూసేసరికి అదిగో ఆద్య అని అంటే అప్పుడే ఆద్యని అలా చూసి అందరూ లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. డాక్టర్ డాక్టర్ అని అరవగానే ఇక అప్పుడే డాక్టర్ కూడా అక్కడికి వచ్చేస్తుంది. ఇక అప్పుడు ఆద్యకి ఊపిరందక ఇంకా ప్రాణం పోయినట్టుగా ఇంకా సైలెంట్ అయిపోతుంది. అప్పుడే డాక్టర్ వచ్చి ఇలా చెయ్యి పట్టుకొని చూసి ఇలా తను ప్రాణం పోయింది, ఇంకా తన ఊపిరి ఆగిపోయింది, తను చచ్చిపోయింది అని డాక్టర్ చెప్తుంది. అలా చెప్పేసరికి అందరూ ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ ఉంటారు. రామలక్ష్మి అయితే ఆద్య దగ్గర కూర్చుని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య అందరూ ఆద్య ఆద్య అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఆద్య ప్రాణాలు నిజంగానే పోయాయా, లేదంటే చారు వచ్చి ఈ డిస్టర్బెన్స్ అంతా చేసి ప్రాణం పోకముందే పోయింది అని క్రియేట్ చేసి ఇలా చేసిందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.